బగవిదితను ఎందుకు చదవాలి? మీరు ఎప్పుడైనా జీవితంలో సందిగ్ధంగా నిలిచారా? సరైన దారి ఏది అన్న సందేహంలో పడిపోతున్నారా? అప్పుడు మీరు తప్పక చదవాల్సింది భగవద్గీత. ఒకటి. భగవద్గీత అంటే ఏమిటి? భగవద్గీత అనేది మహాభారతంలోని భాగం. ఇది అర్జునుడు మరియు శ్రీకృష్ణుని మధ్య జరిగిన సంభాషణ. ఇది ఏడు వందలు శ్లోకాల ధర్మ గ్రంథం. రెండు. ఎందుకు చదవాలి? ధర్మాన్ని నేర్పుతుంది. మన జీవితం ఎలా ఉండాలి, మన కర్తవ్యం ఏమిటి అన్నది తెలుపుతుంది. మనస్సు ప్రశాంతత, మనలో ఉన్న భయాలు, అనిశ్చితిని పోగొట్టి నమ్మకాన్ని ఇస్తుంది. కర్మ సిద్ధాంతం ఫలితాన్ని ఆశించకుండా మన పని చేయమని బోధిస్తుంది. ఆత్మజ్ఞానం మనం శరీరం కాదు, శాశ్వతమైన ఆత్మమని తెలియజేస్తుంది. మూడు. ఎవరికైనా ఉపయోగపడుతుందా? అవును. విద్యార్థి అయినా, ఉద్యోగి అయినా, గృహిణి అయినా భగవద్గీత అందరికీ ఉపయోగపడుతుంది. భగవద్గీత చదవడం వల్ల మన జీవితానికి స్పష్టత వస్తుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది ఒక ఆధ్యాత్మిక కంపాస్ లాంటిది. మీకు ఈ వీడియో నచ్చిందా? మరిన్ని ధార్మిక జ్ఞానంతో కూడిన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి.